Hi guys, welcome to our channel. ప్రతిసారి bigg boss హౌస్లో ఎవరో ఒకరిని కార్నర్ చేసి అందరూ వాళ్ళని నామినేట్ చేస్తారు. ఈసారి కూడా సేమ్ అలానే బేబాక్ని టార్గెట్ చేశారు. సోనియా పప్పు గురించి బేబాక్ని నామినేట్ చేయడం అనేది చాలా తప్పు. ఎందుకంటే కిచెన్ సెక్షన్ హెడ్గా ఉన్న బేబక్క ఆ రోజు పప్పుని కుక్కర్లో పెట్టారు. కానీ ప్రతి ఒక్కరికి కొత్త కొత్త వాటి గురించి తెలియాల్సిన అవసరం లేదు కదా. మనమే ఇప్పుడు ఒక కొత్త టీవీయో ఫోనో కొన్నామనుకోండి, అది మనకి ఇమీడియట్గా అర్థం అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం టైం పడుతుంది. సేమ్ అలానే కుక్కర్ కూడా, అది చాలా చిన్న మ్యాటర్. సోనియా తను స్ట్రాంగ్ అని ప్రూవ్ చేసుకోవడానికి బేబక్ని టార్గెట్ చేసింది. బేబక్క మంచితనం వలన వాళ్ళలాగా నోరేసుకుని పడిపోకుండా నిదానంగానే సమాధానం చెప్పుకుంటూ వచ్చారు. పైగా ఆ రోజు పప్పు చాలా అద్భుతంగా ఉందని అందరూ బేబక్కని పొగిడారు కూడా. సోనియాకి నిజంగానే అంత బాధ్యత ఉంటే రేషనే లేదు అన్నప్పుడు బిగ్ బాస్ని ఒక మాట కూడా అడగలేదు. అప్పుడు గుర్తుకు రాలేదా 14 మంది పస్తులుంటారని? పోనీ కిచెన్ డిపార్ట్మెంట్లో తను కూడా ఒకరు కదా. ఆల్రెడీ పప్పు పెట్టారు, అది కుక్ అవుతుంది, ఈ లోపే అంత చేయాల్సిన అవసరం లేదు కదా. సోనియా అయినా చూడొచ్చు కదా, బేబక్క ఏమన్నా స్పీడ్గా ఉడికించగలుగుతుందా, ఏదో సున్నితంగా ఉన్నారు కదా అని టార్గెట్ చేయడం తప్ప నాకైతే బేబక్కలో తప్పేం కనిపించడం లేదు. అందరితో మంచిగా ఉంటుంది, జోక్స్ వేస్తుంది, అందరికీ నిజంగానే ఒక అక్కలా వండి పెడుతుంది. ఎవరు ఏమన్నా కూడా గబుక్కుని సీరియస్ అవ్వకుండా ఓపికగా సమాధానం చెప్తుంది. మీకు బేబక్క మీద ఉన్న ఒపీనియన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. బేబక్క హౌస్లో ఉండాలనుకుంటే ఖచ్చితంగా బేబక్కకి ఓట్ చేయండి. మరిన్ని bigg boss అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel.